మనకి దాదాపు సంవత్సరం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా పర్యటించి అక్కడ ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు కానీ, వివిధ ప్రజా సంఘాలు కానీ, బీసీ సంఘాలతో కూడా మరి కలవటం జరుగుతూ ఉంది. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతూ ఉంది. కానీ ఈరోజు వరకు కూడా బీసీ సామాజిక వర్గాలకి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరగటం లేదు. వారికి చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడ కూడా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో బీసీలకి పూర్తిగా అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు. వాళ్ళ పలు రాజకీయ పార్టీలో బీసీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కేవలంగా వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడు బీసీ సంఘాలు గుర్తుకొస్తాయి, బీసీలు గుర్తుకొస్తారు. పార్టీ పదవులు పోయిన తర్వాత మంత్రుల్లో లేకపోతే ఇంకోటి ఇంకోటి పోయిన తర్వాత మళ్ళీ బీసీలు గుర్తుకొస్తారు. నేను అనేది ఏంటంటే, మీరు ఒక ఆధిపత్య కులాల రాజకీయ పార్టీలో పదవులు పొంది పదవులు పోయిన తర్వాత బీసీలు జపం చేస్తూ ఉన్నారు. బీసీలు జపం చేయటం కాకుండా ఇంకొక ఆధిపత్య రాజకీయ పార్టీలోకి వెళ్ళటానికి మీరు సిద్ధంగా ఉండి బీసీ కార్డును ఉపయోగించుకుంటున్నారు. బీసీ కార్డును ఉపయోగించుకుని బీసీ వర్గాలన్నీ కూడా మోసం చేస్తున్నారు. మీరు బీసీ ఎవరు ఆధిపత్య కులాల వాళ్ళు మోసం చేయటం కాదు, బీసీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఎన్నికబడ్డ ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు చట్టసభల్లో ఈ యొక్క జాతుల గురించి ఏ రకమైనటువంటి మరి మాట్లాడలేటువంటి దాఖలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, టిక్కెట్లు తెచ్చుకుంటారు, పోటీ చేస్తారు. అదేవిధంగా ప్రజా సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాన్ని బలోపేతం చేయాలని ఆలోచన ఏ ఒక్క బీసీ ప్రజాప్రతినిధికి లేకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. పార్టీలు అయితే మారుతారు కానీ ఆ పార్టీలో పదవి పోయిన తర్వాత కనీసం బీసీ సామాజిక వర్గాన్ని బలోపేతం చేద్దామనేటువంటి ఆలోచన ఏ ఒక్క బీసీ ప్రజాప్రతినిధికి ఉన్నటువంటి పరిస్థితి మాత్రం నాకు ఎక్కడ అవుపట్టలేదు. కానీ ఈరోజు మనకు సహకరించపోగా ఈ చట్టసభలో జరిగేటువంటి దేశంలో కానీ రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ కులగణాంకాలు చేయాలి, లేకపోతే మహిళలకి ఓబీసీ కోటా ఉన్నటువంటి పరిస్థితి, ఎవరికి లేనటువంటి క్రిమినల్ కానీ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సమస్యలతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. కానీ వీళ్ళు ఆ సమస్యల్ని చట్టసభలో ప్రస్తావించకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కేవలం ఏంటంటే ఇక్కడ బీసీ కార్డు చెప్పుకుని ఎన్నికైన తర్వాత చట్టసభలో ఆ రాజకీయ పార్టీలకే ఒత్తాసు పలుకుతా ఉన్నారు. వీళ్ళ మీద అనేక రకమైన అత్యాచారాలు జరిగినా, అనేక దోపిడీలు అనేక మహిళల మీద జరిగినా కూడా కేవలంగా ఆ పార్టీకే ఒత్తాసు మాట్లాడతారు తప్ప ఈ బలహీన వర్గాలకు చెంది ఏదైతే బలహీన వర్గాలు పేరు చెప్పుకుని ప్రజాప్రతినిధులకు ఎన్నికవుతారో ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ యొక్క సామాజిక వర్గాలకి ఏ రకమైనటువంటి ఉపయోగం లేనటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నేను అందుకే చెబుతాను, బీసీ సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ బీసీ నాయకులు కూడా మనం కూడా కన్ను తెరవాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనం ఇవాళ కేవలం ఏంటంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా చూస్తున్నారు. మేము యాభై నాలుగు శాతం ఉన్నాం, మేము అరవై శాతం ఉన్నాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎనభై శాతం ఉన్నాం అని పేరైతే చెప్పుకుంటున్నాము. కానీ ఎక్కడ కూడా ఈ వర్గాలకి సరైనటువంటి న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఎక్కడా మనకు కనపట్లేదు. కాబట్టి బీసీ ప్రజాప్రతినిధులారా, మీరు భవిష్యత్తులో దీనికి తగినటువంటి మూల్యం కూడా మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బీసీ వర్గాల్లో మోసం చేస్తూ ఉన్నారు మీరు. ఆ మోసానికి ఈ వర్గాలన్నీ కూడా బలైపోతూ ఉన్నాయి. ఇది కరెక్ట్ విధానం కాదు. దీన్ని మీరు మార్పు చేసుకోవాలి. స్వతంత్ర అభ్యర్థులుగా మీరు అవసరమైతే బీసీ సంఘాలు బలోపేతం చేయాలి, ఒక రాజకీయ పార్టీగా నిర్మాణం చేయాలి. ఆ యొక్క రాజకీయ పార్టీ వల్ల మరి మిగతా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ వర్గాలను సపోర్ట్ చేసేటట్టయితే, రాజకీయ పార్టీ నిర్మాణం చేసేటట్టయితే మీరు వారికి చేదోడు వాదోడుగా ఉంటారు, మీకు కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు. ఆధిపత్య రాజకీయ కులాల పార్టీకి మీరు అంట కాగినంత కాలం ఈ వర్గాలకి మీరు ఏమి చేయలేరు. ఈ వర్గాలు ఒక రకంగా చేయటం మోసం చేస్తున్నారు మీరు. కనుక ఈ మోసాన్ని మేము అరికట్టాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా సభలు సమావేశాలు ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ కూడా త్వరలోనే మేము ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. చట్టసభల్లో ప్రజాప్రతినిధులు బీసీలు సంబంధించినటువంటి అనేక డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్ల జోలుకు పోకుండా మాట్లాడకుండా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. దాదాపు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ వర్గాలను కలుపుకుంటే దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం ఉన్నాం. ఈ శాతం ఉన్నవారికి రిజర్వేషన్ ఎంత, మరి ఇరవై శాతం ఉన్నటువంటి ఆధిపత్య కులాల వారికి, పేదలకి పది శాతం రిజర్వేషన్ కల్పించారు. మరి ఆ కల్పించినప్పుడు కనీసం బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు చట్టసభల్లో అయ్యేది చాలా అన్యాయం. మరి దీన్ని రాజ్యాంగ సవరణ కూడా చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చి పది పది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఈ భారతదేశంలో ఈ వర్గాలన్నీ కూడా నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కులగణాంకాలు చేయాలని అనేక సందర్భాల్లో కూడా డిమాండ్ చేశాం. కేంద్ర ప్రభుత్వం అయినా కూడా కనీసం ఆయా రాష్ట్రాలకు మేము అధికారాలు ఇస్తున్నాం అని ఒక సర్క్యులర్ జారీ చేసి వాళ్ళు ఏదైతే కులగణాంకాలు చేస్తారో దాన్ని మేము పారదర్శకంగా తీసుకుని కేంద్ర సర్వీసులో ఉన్నటువంటి కూడా ఈ కులగణాంకాల లెక్కలు వర్తింపజేస్తామనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు కూడా చెప్పకుండా తాస్కారం చేస్తూ ఉన్నారు. కులగణాంకాలంటే బీహార్లో నితీష్ కుమార్ గారు చేశారు. వారు ఆల్రెడీ ఆ యొక్క అరవై మూడు శాతంని ఈ రోజున మనకి రిజర్వ్ అది అది రిపోర్ట్ కూడా ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మరి బీహార్ కన్నా కూడా మరి రెండు మాసాల ముందే కులగణాంకాలు చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజున ప్రకటించటం, అదేవిధంగా దానికి ఒక కమిటీ వేయటం, అదేవిధంగా మంత్రి గారి అధ్యక్షతన జరుగుతుందనేటువంటి విషయాలు కూడా మన గతంలో చాలా సందర్భాలు చూసాం. నాలుగు మూడు తప్పాలు కూడా పోస్ట్ పోన్ చేయటం కూడా జరిగింది. కానీ ఇవాళ మన పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో కులగణాంకాలు చేపడతామని చెప్పని మరి ప్రభుత్వం వారు ప్రకటన ద్వారా చూసాం. మరి నిన్న కూడా చాలా చాలా ఈ కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఎక్కడ పారదర్శకంగా ఈ కులగణాంకాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా కూడా నాకు అవుపట్టలేదు. ఏదో తూతు మంత్రంగా చేశామనేటువంటి ఆలోచన అయితే మాత్రం మరి అధికారులు దాని మీద సరిగా స్పందించకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అదేవిధంగా బీసీ ప్రజలు కూడా మీరు మోసం చేసిన వాళ్ళు అవుతారు. ఇది సరైనటువంటి విధానం కాదు. పారదర్శకంగా క్షేత్రస్థాయిలో ఆయా యొక్క కులాల యొక్క గణాంకాలు మీరు సరిగా సేకరించకపోతే దీని జరిగేటువంటి పరిణామాలు దానికి మీరే బాధ్యులవుతారు, ప్రభుత్వం కూడా బాధ్యులవుతారు అనేటువంటి విషయాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చాలా ప్రధానమైన డిమాండ్తో ముందుకెళ్తూ ఉంది. ప్రతి ఒక్క పార్టీని కూడా ఇప్పటికే చాలా సందర్భాల్లో హెచ్చరించడం కూడా జరిగింది. మా డిమాండ్స్లో మొట్టమొదట బీసీ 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 అని చెప్పుకుంటున్న ఈ పార్టీలన్నీ కూడా ప్రజాప్రతినిధుల్లో ఈ యొక్క ఏదైతే ప్రతి జిల్లాలో కూడా ఇరవై ఆరు జిల్లాలు చేశారు, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మరి యాభై శాతం మేము బీసీలకి పూర్తి స్థాయిలో అండదండలుగా ఉంటామని చెప్పి ఏదో మరి తాయిలాల్లాగా చిన్న చిన్న పదవులు ఇవ్వటం కాదు. చాలా స్పష్టంగా చెప్పాం, ప్రతి జిల్లాలో ఎస్సీ ఎస్టీలకు పోగా మాకు మూడు టికెట్లు కేటాయించాలి అనే ప్రధానమైన డిమాండ్తో మేము మొట్టమొదటి నుంచి కూడా మా డిమాండ్ చెప్తూ ఉన్నాం. ఈరోజు ఒంగోలు జిల్లాలో ప్రకాశంలో ఉన్నాం.
మరి కనీసం ఈ జిల్లాలో ఇంతవరకు ఒక బీసీ టికెట్ని కేటాయించారా ఏ పార్టీ వారైనా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఏ పార్టీలో అయినా ఒక టికెట్ అనే దాని మీద నిజంగా ఆలోచన చేస్తే మనల్ని కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం మాత్రమే వాడుతున్నారనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చాలా స్పష్టంగా చాలా కాలం నుంచి కూడా ఈ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది ఎవరో సంఘాల్లో వారి కొరకు కాదు, ప్రజాప్రతినిధులు ఎవరికి ఎవరికి టికెట్ వచ్చినా పూర్తి స్థాయిలో వాళ్ళని గెలిపించుకునే విధానంగా మరి సంఘం నడుస్తూ ఉంది. కానీ ఏ పార్టీ కూడా బీసీలకి టికెట్ ఇచ్చే ఆలోచన లేదు. బీసీలందరూ కూడా మేల్కొల్పాల, వాళ్ళందరూ ఆలోచన చేయాలి. ఈరోజు కనీసం మీ గురించి మాట్లాడే ఒక్క రాజకీయ నాయకుడు కూడా లేడు. బానిస తత్వాన్ని మానండి. ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు చెప్పింది చాలా సుదీర్ఘమైన ఆలోచన. మన కోసం పోరాటం చేసుకొని మన యొక్క వ్యక్తిగతాన్ని మన యొక్క ప్రజల కోసం పోరాటం చేసే విధంగా ఉండాలి. ఒక పార్టీలో ఒక బానిసత్వాన్ని తీసుకొని ఆ బానిసగా పనిచేసే విధానాన్ని వీడి స్వతంత్రంగా మీరు కూడా పోరాటం అడగండి, మాకు టికెట్లు ఎందుకు ఇవ్వరు అనేది ప్రశ్నని మీరు ప్రశ్నించకపోతే ఏ రకంగా మనకి టికెట్లు వస్తాయి? నువ్వు ఒక్కడివే, నీకొక్కడికే టికెట్ రావాలని కాదు. ఈ జిల్లాలో మేము యాభై శాతం ఉన్నాం, అరవై శాతం ఉన్నాం అని చెప్తున్న ఈ నాయకుల్నే సూటిగా మీరు ప్రశ్నించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడో ఒక నాలుగు ఏరియాల్లో మరి బీసీలకి టికెట్లు ఇచ్చాం కాదు, ప్రతి పార్లమెంట్లో ప్రతి జిల్లాలో మూడు టికెట్లని కేటాయించాలి అనే డిమాండ్తో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రకాశం జిల్లాలో, మరి ప్రకాశం జిల్లా అంటేనే ఒక పోరాటాలకి అడ్డా అడ్డాగా ఉండే ఈ ప్రకాశం జిల్లాలో ఈ ప్రారంభం జరగటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో బీసీ టికెట్లు ఇవ్వాలనే ప్రధాన ప్రధానమైన డిమాండ్గా కూడా మేము పార్టీల వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you.
బీసీలకి రెండు పార్టీలు బీసీలకి ప్రతి నియోజకవర్గానికి కనీసం మా మా ప్రతి జిల్లాకి ఒక మూడు నాలుగు బీసీ కులాలకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని, ఆ గట్టిగా దాని మీదే బీసీలని జయప్రదం చేయాలని మేము కోరుకుంటూ సెలవు.
ప్రతి జిల్లా మూడు.